సో ఇప్పుడు ఇల్లు అయితే అయిపోయింది. ఈరోజు అయితే గురుప్రవేశం ఉందన్నమాట. సో మనం అయితే ఆడికి పోదాము.
గిన్నె కాస్ట్లీ అనమాట, గిన్నె వేడి కావడానికి టైం పడుతుంది.
ఇట్లా వచ్చింది అనమాట. పొంగింది. సంతూర్ ఎందుకురా?
ఎప్పుడు యవ్వనంగా ఉండడానికి రా.
What an intelligent boy, so sweet. అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి మీకు?
చిన్నది చిన్నది బస్ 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 బస్.
అరే బట్టనే
నా పేరు శ్రీశైలం, నే చేస్తా రౌడీజం.
స్పందన నువ్వు మస్తు ఫాస్ట్ నువ్వు. ఎందుకు
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
అరే ఈయన చూడు ఎట్లా తింటున్నావు, గప్ప గప్ప తింటుంటే తలిగిస్తూ నేనైతే.
కొంచెం గ్యాప్ ఇవ్వండి సార్, ఆకలేస్తుంది.
So hello guys, welcome back to new video. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే చాలామంది చాలా రోజుల నుంచి అయితే కామెంట్లు చేస్తారు Harikaka Hometour, Harikaka Hometour అని. సో హారికక్క వాళ్ళు ఇన్ని డేస్ అంటే లైక్ Hometour చేయడం కారణం ఏంటంటే వాళ్ళు ఇల్లు కన్స్ట్రక్షన్ చేస్తారు కాబట్టి వీడియోస్ కూడా చేయలేము మేము. సో ఇప్పుడు ఇల్లు అయితే అయిపోయింది. ఈరోజు అయితే గురుప్రవేశం ఉందన్నమాట. సో మనం అయితే ఆడికి పోదాము. సో నేను మాట్లాడతలేదు, లైట్ లైట్గా అయితే మాట్లాడుతున్నా, ఎందుకంటే ఇక సర్లే ఇక మీరు చెప్పినందుకు కూడా ఎక్స్క్యూజ్, అది అక్క కూడా మే సారీ అన్నది కాబట్టి కూడా నేను కొద్దిగా కాంప్రమైజ్ అయ్యి వీడియో అయితే చేస్తున్నా. సో చలో ఆడికి పోయినాక ఎవరెవరు వస్తారో చూద్దాము. సో అట్లనే జర చిన్న ఫన్ చేసి అట్లనే మనం చూద్దాం ఇల్లు ఎట్లుంటుందో. అయితే ఎండ ఎండలో అయితే నాకు నిలబడిపించి వీళ్ళు ఫోటోలు దిగుతారు. ఇగో హారిక, హారిక వాళ్ళ అక్క అనమాట. ఇంట్రడ్యూస్ చేయలే కదా, చేస్తా కొద్దిసేపట్ల. సో మన ఫోటోగ్రాఫర్ అనమాట. సో అట్లనే వర్షిత హాయ్, ఎందుకు వచ్చిన వీడికి? అక్క పిలిచింది కాదమ్మా, ఇంట్లో గురుప్రవేశం ఉంది వచ్చిన అని చెప్పాలా. ఇన్వైట్ చేసి
ఓరి దీని అసలు.
వచ్చింది అంటే మీకు అర్థమైంది కదా దీన్ని బట్టి మేము ఏమంటున్నా అంటే ఇంట్లో ఏదో పని ఉంటే వచ్చినా అన్నట్టు చెప్తుంది మేము. మళ్ళా
ఏంటిదంత కోపం? బాగుంది.
పని చేయడం రాదు. సో గైస్ మీరు విన్నారు కదా, మీకు పని చేయడం రాదు, ఈమె పని చెయ్యదు, పని దొంగ అనమాట.
సో ఇంతకైనా ఈమె లాగానే. సో హాయ్ Harika.
సో రండి, నేను మా అంటే లైక్ మా చుట్టాలందరినీ ఇన్వైట్ ఏమంటే చూపిస్తాను అనమాట మీకు. దా.
చుట్టాలకు అందరికి ఇన్వైట్ చేసుడు కాదు, ఫస్ట్ ఏంటంటే మన వాళ్ళు అడుగుతారు ఇన్ని రోజుల నుంచి మీ Hometour Hometour అని అడుగుతారు.
ఆ, చాలా మంది వెయిట్ చేస్తున్నారు అనమాట మా Hometour గురించి.
ఓ
సో ఇప్పుడు కూడా కరెక్ట్ గా లేదు Hometour తీయడానికి, బట్ ఇప్పుడు జస్ట్ ఫంక్షన్ అంతా చూపించినాక నెక్స్ట్ వీడియో Hometour వస్తుంది అనమాట, మొత్తం సర్దినాక అంతా.
అంటే ఇప్పుడు వీడియో ఏంటంటే పూజ ఏం చేస్తారు ఏం లేదు అదంతా చూపించుకుంటే అట్లనే ఇంట్లో కబోర్డ్లు గిబోర్డ్లు ఏమేమి ఉంటాయో అవన్నీ వీకి చూద్దాం ఏముంటాయో. అంటే కొత్త పెట్టించానని అంటారు, నాకు డౌట్ వస్తుంది.
అంటే ఇంకా ఫన్ ఏమంటే ఇంకా ఫర్నిచర్ అవ్వాలన్నమాట, కబోర్డ్స్ అవన్నీ గ్యాప్ ఇదే అంటే ఈ రోజు మంచి రోజు ఉందని చెప్పేసి.
ఫర్నిచరు ఎందుకు అయిపోయింది అంటే పైసలు టైం టు టైం ఇస్తే అన్నీ బాగా అయిపోయి. సో గైస్ చూసుకున్నట్టయితే హారిక వాళ్ళ అక్క అనమాట. ఈమె. హాయ్ చెప్పు.
హాయ్.
అంటే అందరు అడుగుతారు మేకప్ ఎందుకు ఇంత వేసి
ఆల్రెడీ తెలుసు అనమాట, మా వీడియోస్ వల్ల కూడా వచ్చిందనమాట మా అక్క టూ త్రీ వీడియోస్ లో.
వచ్చింది, మళ్ళీ అట్లా వెళ్ళిపోయింది. ఎందుకంటే ఆమె గూగుల్లో వర్క్ చేస్తుంది. ఇప్పుడు గూగుల్ కాకుండా కాస్త అప్గ్రేడ్ అయిపోయింది అనమాట. దీనిలో చేస్తుంది గూగులేనా?
ఫోన్ వస్తున్నది గూగుల్.
సో ఇంకో గూగుల్ అనే చేస్తుంది అనమాట. సో మేకప్ ఎక్కువ వేసుకోరు ఎందుకంటే వీళ్ళు ఎండ ఎక్కువ ఉందని. ఏమైంది?
సో గాయ్స్, ఇప్పుడు చూడండి మేకప్ కి సెట్ వస్తుందో.
ఇగో ఎక్కువ వస్తుంది ఎక్కువ వస్తుంది నాకు తెలుసులే చెప్పిన ఆల్రెడీ. వాళ్ళు మన వాళ్ళు చూడంగానే గుర్తుప గుర్తుపట్టేస్తారు. ఇప్పుడు ఇంట్లో పాలు పొంగిస్తారు అనమాట. అదేనా?
ఆ పాలు తీసి మనకు చాయ్ పెడతారు.
ఏ పిచ్చిదానివా, చాయ్ మనకు పెట్టరు. అది పాలు ఎందుకు పొంగిస్తారంటే కొత్త ఇంట్లో వచ్చినా కాబట్టి పాలు పొంగిస్తారు. అది
అమ్మ మీ అంత మాకు తెలియదు.
అబ్బో, నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఇది పెద్ద ముదురు.
మా లోపల డెకరేషన్ మస్తు చేపించేసారు బాబు. ఇక్కడ ఇక్కడ సో చూసుకున్నట్టయితే లేటెస్ట్ పొయ్యి అనమాట. నాలుగు ఒకటేసారి ముట్టిస్తారా ఒక్కొక్కటా? అది ఆటోమేటిక్ ఉంటాయి అవి కాదా?
ఆటోమేటిక్ తీసుకోలేదు ఒకటి.
ఓకే ఆటోమేటిక్ తీసుకోలేరు అనమాట, ఎందుకంటే అప్డేట్ వర్జన్లో లేరు అనమాట వీళ్ళు. సో పుల్లల బిత్తని కన్నా లైటరే ఫాస్ట్ అంట, లైటర్తో టెస్ట్ చేస్తారు. ఈమె చూడు, చూసిరా హారికే నాకు హారిక అనమాట.
అంటే నా చేతులతోనే అంటించుకోవాలని ఉందన్నమాట.
సో గైస్ చూసుకున్నట్టయితే ఇంకా పొంగుతలేదు అనమాట. ఎందుకు హారిక ఎంతసేపు అవుతుంది?
అంటే ఈ గిన్నె కాస్ట్లీ అనమాట, గిన్నె వేడి కావడానికి టైం పడుతుంది.
అచ్చా చూసిరా ఇట్లా వచ్చింది అనమాట. పొంగింది. ఇప్పుడు అదే చాయ్ పోస్తారా? చాయ్ పోస్తారా? మనిషి తడిగిన చాయ్ పోస్తామా?
సో ఇక్కడ బాయ్ రా,
ఏంది బాయ్ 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 అంటుందాక అవుతుందా?
వీళ్ళ దగ్గరకు. ఈమె మా పెద్ద అక్క అనమాట, మా డాడీ వాళ్ళ పెద్దన్న వాళ్ళ కూతురు. ఈమె సెకండ్ అక్క, ఈమె మా అన్న వాళ్ళ వైఫ్ అనమాట. వీళ్ళు టైంకి రమ్మంటే తినడానికి వచ్చిర్రు అనమాట.
మొన్న రీసెంట్గా మ్యారేజ్ అయింది అక్క.
వచ్చింది. హాయ్.
గిఫ్ట్ ఏం చేయలే మాకు, గిఫ్ట్ ఎందుకు తేలే?
సన్నీ బాయ్ వచ్చింది కానీ గిఫ్ట్ తేలేడు. నువ్వు తెచ్చినావా?
మేమే పెద్ద గిఫ్ట్
ఆమె ఫీల్ అవుతుంది మళ్ళా.
ఆరికి, మేమే పెద్ద గిఫ్ట్ నీకు.
గిఫ్ట్ తేలేదంట.
మీరు అందరు రావడమే పెద్ద గిఫ్ట్.
ముఖం చిన్న అయిపోయింది కనబడుతుందా నీకు?
మన గిఫ్ట్ ఏదన్నా
గిఫ్ట్ ఏంటంటే తేడా ఎప్పుడు తీసుకురా కదా.
గిఫ్ట్ ఎందుకు? అదే అదే ఇదే ఇదే ఇదే.
నేనైతే హారికక్క కోసం ఒక గిఫ్ట్ తెచ్చిన, ఇవ్వండి.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
నాడు తిందాం నాడు, మీదికి పోయి తిందాం అంటున్నా. నాన్ వెజ్ కాదు వెజ్. నాన్ వెజ్ అనగా లేదంటే పోతా అంటుండు ఇంటికి.
ఏ సండే రోజు చెప్పినా నేను ఆల్రెడీ సండే రోజు నాన్ వెజ్ అని చెప్పి.
ఇప్పుడు మన వాళ్ళకి నాన్ వెజ్ ఉంటేనే పోతుంది, లేదంటే పోదు.
ఈరోజు మా మా దగ్గర కళ్యాణం చేసినాం కాబట్టి నాన్ వెజ్ పెట్టాం.
మేము కూడా తినాం ఈరోజు.
ఎల్లుండి ఎల్లమ్మ పూజ చేస్తాం కాబట్టి అందుకని.
మేము వరలక్ష్మి వ్రతం కాబట్టి తిన్నాం. వరలక్ష్మి వ్రతం కదా మేము.
కానీ ఏదన్నా అడ్జస్ట్ చేసుకుంటా కానీ అట్లా వేయొద్దు, కొంచెం వేస్తే చాలని చెప్పాడు. అసలు ఏంటంటే కొంచెం కొంచెం చాలంటే ఎక్కువ అని అర్థం అనమాట.
కాదు కాదు, ఒక్కోసారి వేసుకోవద్దని మళ్ళీ వేసుకున్నాం.
మరి నేను వేస్తాం ఫాస్ట్ ఫాస్ట్గా.
అదేమైంది నచ్చింది.
అంటే వీళ్ళు టైం ఏ షో చేస్తాడు.
అయినా వెజ్ కదా కొద్దిగానే తింటాడంట. తిన్నావు అయిపోయింది కానీ నీళ్ళ బాటిల్ గ్లాస్ కూడా వదలవా?
సరే అన్న, టైం పాస్ అవుతలేదు.
టైం పాస్ అవుతలేదు. అదే అమ్మాయిలు అంతే, టైం పాస్ కాకపోతే ఏది ఉంటే అది బట్టి.
అవును, నాకు గిఫ్ట్ ఎందుకు తేలే మరి?
ఏంది ఏం కావాలి నీకు?
గిఫ్ట్ ఎందుకు తేలే?
నీకు గిఫ్ట్ కావాలా? నేనే పెద్ద గిఫ్ట్ నీకు. గిఫ్ట్ ఎందుకు ఇంకా? మేమైతే ఒక మాటకు వచ్చినాం గిఫ్ట్ తీసుకోమని.
గిఫ్ట్ అది వర్ష హరిష వర్ష బర్త్డే.
ఏం గిఫ్ట్? అరే సంతూర్ కాదురా అది, సంతూర్ ఎందుకురా?
ఎప్పుడు యవ్వనంగా ఉండడానికి రా.
What an intelligent boy, so sweet. అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి మీకు?
చూడేమో ప్యాక్ చేపిస్తున్నాము, మీరే గుర్తుపట్టాలి లాస్ట్కి ఏముంటుందో. ఆమె రియాక్షన్ చూద్దాము. ఈ గిఫ్ట్లో ఏముందో లైక్ ఎట్లుందో తీసిన తర్వాత ఆమె ఓపెన్ చేసినప్పుడు కామెంట్ చేయరు గిఫ్ట్ మంచిగా ఉందా లేదా.
ఆ పైన ఉన్నది ఏందో
నా సజెషన్ ఇది, ఎందుకంటే నేను వర్షిత ఇద్దరం కలిసి సెలెక్ట్ చేసిన గిఫ్ట్. ఈడు బక్రా ఆడు, బండి పెట్రోల్ ఏంది, ఎందుకంటే ఈడు వచ్చింది కాబట్టి ఆ సెలెక్షన్కి.
కానీ బండి పెట్రోల్ నాది, బండి పెట్రోల్ నాది.
సో ఫైనల్గా అయితే మేము గిఫ్ట్ తీసుకున్నాం, ఎందుకంటే ఆమె గిఫ్ట్ గిఫ్ట్ అని అడుగుతుంది. ఇందాక ఎట్లా అడిగింది, వచ్చారు గిఫ్ట్ గిఫ్ట్ ఇవ్వవా నాకంటే, అందుకే గిఫ్ట్ తీసుకొస్తున్నా, ఎందుకంటే ఆమె కూడా హ్యాపీ కావద్దని.
గిఫ్ట్ ఇయ్యవా నాకు?
ఇంకా మనోడు పువ్వు పెడుతుండు, అరే పెట్టారు ఆడ పెట్టించుకో.
చెప్పు ఆడ
ఈయన ఆపరా భయ్, ఏడు ఆపుతారా భయ్? అరే ఆమె ఉంది కదరా ఇన్నే. Harikasri one four three hi, నీకోసం గిఫ్ట్ తెచ్చినాం.
hi
అయ్యా అక్క బాగున్నావు అక్క? వచ్చేసిర్రు మన వాళ్ళు గాయస్. అరే బబ్బు దారా జల్లి తినడానికి పిలుస్తారు. కాదు ఇట్లా వచ్చేసిర్రు మీరు. ఆకలి అవుతుందా? ఆకలి అవుతుందా నీకు?
నీకైతలే?
నిజం చెప్పు.
ఈ ఇంటికాడ టార్చర్ చేసి ఆకలి అవుతుంది, నడు నడు నడు.
ఇగో వచ్చేసి అయ్యా అమ్మ ఆకలి అంటే ఇంతమంది వచ్చారు. ఒకటి రెండు మూడు ఇక నాలుగు ఐదు. నీకు కూడా ఆకలి అవుతుందా? పోవచ్చుగా మళ్ళా. పో తిని పో. పప్పనం పప్పనం అని.
ఏం లేదు
అమ్మ నువ్వు తిన్నావుగా? బాగున్నా బాగున్నా బాగున్నా. అరే ఎందుకన్నా ఇట్లా చేస్తున్నావు?
తినకుంటే ఎవరు ఉండలేరు.
పొద్దున్న తినలే కదా పైన
జ్వరం వచ్చింది.
అరే మన వాళ్ళు అందరూ
ఇప్పుడే తెచ్చినాం. తరుణ్ ఆన్లైన్లో పైసలు ఎక్కువ కొట్టినా.
నేను కూడా
నువ్వు కూడా పాత్ర ఉంది, నీ పాత్ర కూడా ఉందా?
అరే బబ్బు బబ్బు మీది పోయినా తినడానికి
వెళ్ళిపోయినాడు. అరికట్లు వస్తుంది చూసిన.
ఏ మంచిగా చూసా.
అర సెకండ్ పెట్టి వెనకాల వచ్చి నిల్చుని నీకోసం లైన్లో వెయిట్ చేసింది.
మళ్ళా మీ గోరుతోనే పెడుతుంది.
తాతున్నాడు వెనకాల ఆగు. ఇద్దరు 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 ఒకటి సార్. సింధూర్ సింధూర్ లాగా.
ఎట్రా మన పంపి మాట్లాడు. దా మాట్లాడు.
ఏం నేను పట్టుకుంటా.
అరే పెట్టరా బాబు, ఏం కాదు బాబు, పెట్టరా.
నన్ను పాడు చేయరా, మొత్తం బట్టలు పాడైపోతాయి.
ఇగో మా పన్నీకి ఒకసారి హాయ్ చెప్తాను.
అరే భయా ఏమన్నా పెట్టినా?
చిన్నగా చిన్నగా బస్ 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 బస్.
అరే బట్టలు
నా పేరు శ్రీశైలం, నే చేస్తా రౌడీజం.
ఇద్దరు ఒకటి దగ్గర నిల్చోరు, ఇద్దరు ఒకటి దగ్గర నిల్చోరు.
మొత్తం పట్టిందా?
మంచిగా మంచిగా.
ఇగో ఈయన చెప్పి హాయ్ చెప్తాడంట ఒకసారి. హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
సిగ్గుపడుతుందా?
ఆ, నీ ఇంగ్లీష్ మంచిగా ఉంది హర్ష.
చూడు ఓకేనా?
ఇది మంచిగా ఉంది.
ముఖం కడుక్కోపో, వాళ్ళ పేరెంట్స్ చూస్తుండ్రు.
ఏం కాదు.
అబ్బాయి నీకు చూడు అది.
చేయబెట్టాలి మళ్ళా. సో
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
సో వర్షిత ఇచ్చిందంట, ఓపెన్ చేద్దాం. ఏముంది అసలు? ఏదో టమాటానో ఏమో వేసినట్టు.
నిన్న నిన్నెందుకు పెడతారు కదా?
జర నవ్వుకుంటా.
ఉల్లిగడ్డ అది పక్క.
అదే ఉంటుంది ఉల్లిగడ్డ టమాటా. మీరు ఉల్లిగడ్డ. అవును, మా ఇంట్లో ఉల్లిగడ్డ లేక మేము వేయలేదు ఇవాళ.
పిరం ఉన్నాయి పిరం.
ఇది పెద్దక్క, ఇది చిన్నక్క, ఇది నేను.
కాదు, శ్రీశైలం శ్రీశైలం జింకలు అవి. శ్రీశైలంలోకి వెళ్ళి
మనకు అనిపించినాయి.
నల్లమల ఫారెస్ట్. చెప్పు, thank you చెప్పు తరుణ్ అన్నకి.
చెప్తాం అన్నకి.
అయ్యా అయ్యా.
అరే సత్యనారాయణ పూజ అవుతుందా? హల్దీ ఫంక్షన్ అవుతుందా? ఆనా హల్దీ ఫంక్షన్, కుంకుమ ఫంక్షన్,
హల్దీ ఫంక్షన్.
బోనాల పండగ కాదు, ఆ, బోనాలు తయారవుతున్నారు, మేకప్ చేస్తున్నారు.
ఇప్పుడు ఆంటీ
కాలు మొక్కురా, కాలు మొక్కురా, కాలు మొక్క బాబు.
ముందే చెప్తున్నాం, గిఫ్ట్ నీకు రాలేదు, తిన్నుకు వచ్చినాం.
అరే నువ్వు కుక్కర్ పచ్చి తింటావు కదా ఫస్ట్ అట్లా.
నన్నందరూ శబాష్ షాడిస్టర్ మెచ్చుకోవాలి.
వంటలు మంచిగా
ఏడా తినలే.
కీర ఒకటి తిన్నా.
తీరా క్యారెట్ కూడా.
క్యారెట్ ఒకటి తిన్నా.
క్యారెట్ బాగుందా? బాగుందా? అది ఏడి తెప్పించావు? బెంగళూరు నుంచి తెప్పించినాం నీకోసం.
ఏడికి వెళ్ళి?
బెంగళూరు నుంచి తెప్పించినాం కీరా, క్యారెట్, టమాటాలు అన్ని నీకోసం.
ఓ, యా,
ఈమె లెక్కనే ఉంది, ఇద్దరు కూడా ఉన్నారు.
నేను చూసే నేర్చుకుంటాం మేము మాటలు.
ఒక అప్పుడే ఉల్లిగడ్డ పొట్టు కూడా తీస్తుంది.
మరి ఇప్పుడు వేయాలి కదా, నచ్చితే వచ్చింది కదా ఇప్పుడు.
ఎందుకు ఇది?
మరి కోసుకోకు, దాచిపెట్టుకో.
ఉల్లిగడ్డ పొయ్యి మీద అయిపో ఉల్లిగడ్డ కూర.
దా తిన్నా, తిన్నావా? దా, దా, తింటావా? ఏ సన్న అప్పుడే తిన్నాడు. ఏ తినడానికి ఎట్లా గుంపు గుంపు లొల్లులు చేస్తారు వీళ్ళు. అన్నా అన్నా అన్నా, ఓరాడు ఓర్రా. ఏ ఓని వదిలేదా. అరే బాబా రే.
పైసలు పెడుతున్నాను
పైసలు గైస్, అలీపాపాలు అయితే పైసలు పెడుతున్నా. పెట్టరు రే. నా జోబులోకి వెళ్ళి తీసి నాకే పెడుతున్నావు రా భయ్.
ప్రాంక్, ఎన్వలప్ ప్రాంక్ చేద్దాం.
మనీ హంటింగ్ చేస్తుండే.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
అమ్మా ఈమె చూడు, ఆకలి ఆకలి అంటే చచ్చిపోతుంది. ఇగో ఎట్లా తింటుందో. ఏంది ఇది అంతా ఏంది? అరే వాళ్ళు ఎవ్వరు రాలే రాలే, ప్లేట్లే తీసుకోలేదు, నువ్వు అప్పుడే తింటున్నావు. ఇగో ఇగో ఏమైంది స్పందన, నువ్వు మస్తు ఫాస్ట్ నువ్వు. ఏంది?
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
అన్న చూసినావా? అంటే అది మంచి లేదు.
అయ్యా నిలగొట్టేసిరు లక్కీని పాపం.
ఆడే వెళ్ళిపోయాడు ఆడు, అప్పటి నుంచి స్నానం స్నానం చేయలేడు ఆడు. ఆవు స్నానం చేసుకొని వస్తాను వెళ్ళిపోయాడు. అరే ఈయన చూడు ఎట్లా తింటున్నావు, గప్ప గప్ప తింటుండు, తలిగిస్తుండు నేనైతే.
కొంచెం గ్యాప్ ఇవ్వండి సార్, ఆకలేస్తుంది.
ఫాస్ట్ అంటారు.
ఎందుకు వేస్తున్నావు నాకు వద్దు.
కాదు.
మనం వేసుకునే అవసరం లేదు, అందరి ప్లేట్లకి
కాదు, ఎందుకు వేసినావు చెప్పు? పూరి పూరి ఎందుకు వేసినావు? గట్టినా
కడకుందని
అడుగు ఈడ Harika, పూడి పాపడాలు అవి.
పొద్దునే చేసిరన్న. మీ టైం ఎంత అవుతుంది?
ఆ, ఎంత అవుతుంది?
ఐదు అవుతుంది. ఇప్పటి వరకు ఉంటాయా?
అందుకే టైంకి రావాలా, టైంకి వచ్చి తినాలా. పో, తిను పో. మేము తిన్నాం, మా- మా ఇంట్లో అన్నం తిన్నాం.
గోపాల్ గోపాల్ అన్నం.
ఆ? గోపాల్ వెళ్ళిపోయాడు. గోపాల్ తిన్నాడంట.
వెళ్ళిపోయిండా?
ఆ, కింద నుండు. అరే సేమ్ ఎట్లున్నో తెలుసా, గుడి కాడ కూర్చుంటారు చూడు, ఎక్కువ టార్గెట్ అయిపోతుంది బొట్లు పెట్టుకొని.
I love you Raja.